పరీక్షిత్తు మనస్సున తన పుత్రులను, హితులను, చుట్టాలను, భార్యను, సైన్యమును మొదలగు బల సంపదను సన్యసించి ధనమును పరిత్యజించి ఏమరపాటు విడిచి విష్ణువుపై హృదయము నిలిపెను. ఇక్కడ సన్యాసం అంటే ఊరికనే కాషాయ బట్టలు కట్టుకుని వెళ్ళిపోవడం కాదు, మనస్సు వాటి నుంచి మళ్ళితే అప్పుడు అది సన్యాసం. అంటే ఏమిటి, వాడన్నింటినీ నాది అని అనుకునేటువంటి ఉందే అది ఎక్కడ ఉంటుంది? మనసు, ఆ పట్టు మనసులో ఉంటుంది, శరీరానికి సంబంధించింది కాదు. అందుకని ఎక్కడ విడాలి ఆ పట్టు అంటే మనస్సు విడాలి, మనస్సు వాటి నుంచి మళ్ళాలి. మనస్సు వాటి నుంచి వాటిలోనే ఉన్నట్టయితే భగవంతుడి వైపు మళ్ళదు. అందుకని భగవద్ అనుభూతి పొందాలి అంటే వీడన్నిటి నుంచి మళ్ళాలి. వాడు నాకు సన్యాసం వచ్చిందా, వచ్చేసింది, నాకు వైరాగ్యం వచ్చింది కదా అని వాడు వాడన్నీ కూడా వాడందరినీ చేసి డిస్కార్డ్ చేసి వాడందరినీ వదిలేసి వాడు ఎక్కడికో దూరంగా విడిపోయాడు అర్థం కాదు. దూరంగా విడిపోయిన వాడి మనస్సు వాడుతూనే ఉంటుందిగా. చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యందు భావన అనేటువంటిది వీడి మనస్సులో ఉంటుంది. అందుకని సంగము వల్ల ఇదంతా ఉంటుందన్నమాట. అందుకని సన్యసించాల్సింది ఎక్కడ అంటే ఆ మనస్సులో కలగవలసినటువంటి మార్పు. ఆ ఎలా అయితే ఎలా చెప్తే వెంటనే అటువంటి మార్పు కలుగుతుందో అలా చెప్పాడు శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుతో.